గాజువాక నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గుడివాడి అమర్నాథ్ 74వ వార్డులో ఆదివారం చేపట్టిన ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగింది. వార్డ్ కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రచారానికి విశేషమైన స్పందన లభించింది. గౌరీ సేవా సంఘం వీధి, రజక వీధి, సిద్ధేశ్వరం తల్లివానిపాలెం, పల్లెపాలెం మీదుగా అంబేద్కర్ నగర్ వరకు జోరుగా ఈ యొక్క ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా గుడివాడి అమర్నాథ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల సంక్షేమం కోసం పట్టుపడుతున్నారని చెప్పారు. తనను ఎన్నికల్లో గెలిపిస్తే గాజువాకను మరింత అభివృద్ధి చేస్తానని, అందరికీ అందుబాటులో ఉంటానని, జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని తలపెట్టేందుకు చూస్తున్నారని, ఆయన్ని ఎవ్వరూ అడ్డుకోలేరని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకట్రామయ్య, తిప్పల దేవాన్ రెడ్డి, వరంగల్ జగన్నాథం, రాజన్న రామారావు, జి సత్యారావు, జి సత్యం, పులి అప్పలరెడ్డి, సీకు రమణ, గంపాడు ప్రసాద్ రెడ్డి, G Maheshwar Reddy, G Venkataramana Reddy, G Sattireddy, G Prabhakar Reddy, Ramanalakshmi, Ramalakshmi, Ummi Eswari తదితరులు పాల్గొన్నారు.